karkataka rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. మన వాళ్ళు అయిన వాళ్ళు మనకు అండదండగా నిలబడటం, ప్రజల ఆదరణ అభిమానాన్ని అందుకోగలుగుతాము. అనూహ్యమైనటువంటి సహోదర సహోదరి వర్గం నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. పూర్తి స్థాయిలో మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలని విజయవంతంగా పూర్తి చేయడం కోసం మీ వాళ్ళు మీకు అండగా నిలబడటం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. క్రితం తీసుకున్నటువంటి రుణాలని చెల్లించడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కొన్ని నూతన శుభకార్యాలకు సంబంధించినటువంటి చర్చలు, సమావేశాలు, ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తల్లి తరపు బంధువులతోటి విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. కాస్తంత జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం తగదు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒత్తిడి అధికంగా ఉండే అవకాశం ఉంది. వృత్తిపూర్వకంగా గాని కుటుంబ పూర్వకంగా గాని అనేక రకాల సందర్భాలలో మీరుంటేనే పనులు జరిగే విధంగా పరిస్థితులు ఉండటం, మీ చేతుల మీదగానే జరగాలి, మీరు చేస్తేనే బాగుంటుంది, లేదా మీరు చెయ్యకపోతే అవి ఎవ్వరూ వాళ్ళ భుజాల మీదకి తీసుకొని వాళ్ళు చెయ్యకపోవటం మీ నిరాశ నిస్పృహకి కారణం అవుతుంది. ఇది అదృష్టమో దురదృష్టమో తెలియనటువంటి ఒక సంఘటనగా మారుతుంది. చేతికి అంది వచ్చినటువంటి పిల్లలు కూడా మనం చెప్పిన మాట వినకపోవటం, వాళ్ళ బాగోగుల గురించి వాళ్ళ సంరక్షణ గురించి మనమే అధికంగా ఆలోచించడము, శ్రద్ధ తీసుకోవటము, నాయనా ఇది చెయ్యి, బాబు అది చెయ్యి అని చెప్పడం చాలా బాధాకరమైనటువంటి అంశంగా మారుతుంది. వీళ్ళని ఎలా మంచి దారిలో పెట్టాలి, వీళ్ళకి ఎలా మనం బుద్ధి చెప్పాలి, వాళ్ళు ఎప్పుడు క్రమశిక్షణ కలిగి ఉంటారు, వాళ్ళు ఎప్పుడు జీవితంలో పైకొస్తారు అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఒక్కడే సంతానం అయిపోయినందుకు ఇంకాస్త సమస్యలు ఎక్కువగా ఉన్నాయన్న భావన తప్పించి మీ ఆలోచనలో తప్పు తప్పించి వేరే ఏమీ లేదు. ఇద్దరు ముగ్గురు సంతానం ఉన్నా కూడా అందరూ ఇలానే ఉంటున్నారు. ఇదే రకమైనటువంటి సమస్యలు, ఒత్తిడి తల్లిదండ్రులకు ఇవ్వటం అనేది జరుగుతోంది. కాబట్టి కాస్తంత కఠినంగా అయినా వ్యవహరించి వాళ్ళను ఒక మంచి మార్గంలో నిలబెట్టగలిగితే ఇప్పటికైనా ఈ సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఈ వారం karkataka rasi వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం చంద్రగ్రహ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి. తద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. లక్ష్మీదేవి యొక్క యంత్రాన్ని వ్యాపార స్థలాలలో ఉంచి రోజు క్రమం తప్పకుండా అష్టోత్తరం గాని అష్టకం గాని చదవండి.